పండగ గురించి తెలుసుకుందాము. కృష్ణాష్టమి అంటే కృష్ణుడి జన్మదినము. కృష్ణుడి పాట. చేత వెన్న ముద్ద, చెంగల్వ పూదండ, బంగారు మొలతాడు పట్టుదట్టి, సందె తావీదులు సరిమువ్వ గజ్జెలు, చిన్ని కృష్ణ నిన్ను చేరి కొలుతూ. కృష్ణాష్టమి నాడు భక్తులు పగలంతా ఉపవాసం ఉండి సాయంకాలం శ్రీకృష్ణుని పూజిస్తారు. శ్రావణ మాసంలో లభించే పళ్ళు, అటుకులు, బెల్లం కలిపిన వెన్న, పెరుగు, మీగడ స్వామికి నైవేద్యంగా పెడతారు. ఊయలు కట్టి అందులో శ్రీకృష్ణ విగ్రహమును పడుకోబెట్టి ఊపుతూ రకరకాల పాటలు, కీర్తనలు పాడతారు. పొరువీధుల్లో ఎత్తుగా ఉట్లు కట్టి పోటీపడి వాటిని కొడతారు. అందుకే ఈ పండగని ఉట్లు పండగ, ఉట్లు తిన్నాలా అని కూడా పిలుస్తారు. భక్తి శ్రద్ధలతో శ్రీకృష్ణ జయంతి వ్రతంగా ఆచరిస్తే గోదానం చేసినంత ఫలితం కలుగుతుంది. కురుక్షేత్రంలో సువర్ణదానం చేసిన ఫలితం తగ్గుతుందని బ్రహ్మాండ పురాణం చెప్పింది. కలియుగంలో కల్మషాల్ని హరించి పుణ్యాల్ని ప్రసాదించే పర్వదినం ఇదని కూడా చెప్తారు. దుష్ట శిక్షణ శిష్టరక్షణ అన్న గీతోపదేశం మానవాళికి దిశ నిర్దేశం చేశారు కృష్ణ భగవానుడు. మహాభారత యుద్ధాన్ని ముందుండి నడిపించిన మార్గదర్శి అయిన మహాభారతం భాగవతం కథలు విన్నా, దృశ్యాలను తిలకించిన జీవితాన్ని సరిపడా విలువలెన్నో బోధపడతాయి. ఆ కావ్యం ఇప్పటి పరిస్థితులకు మార్గదర్శకంగా ఉండటం శ్రీకృష్ణుని మహోన్నత వ్యక్తిత్వానికి, ఆయన లీలలకు అద్దం పడుతుంది. ద్వాపర యుగంలో జన్మించిన కృష్ణుడు నేటి కలియుగానికి ఆదర్శంగా నిలుస్తున్నాడు. అందుకే ఆయన్ను అందరూ తమ ఇష్టదైవంగా కొలుస్తున్నారు. వివిధ రూపాల్లో, సాంప్రదాయాల్లో, భక్తి ప్రవృత్తుల్లో కృష్ణుడిని కొలుస్తున్న ఆయా రాష్ట్రాల వారి సంప్రదాయాలు మన భారతీయ సంస్కృతికి విలక్షణమైన ఆనందాన్ని, అందాన్ని తెచ్చిపెడతాయి.